ప్రభునందు ప్రియమైన సహోదరు సహోదరికి ప్రైజ్ లార్డ్. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేస్తాం. మోహనుద్ర మహాగణుడ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన పరిశుద్ధాత్ముడ కృపకర్త, నీ కృపను బట్టి నీ ప్రేమను బట్టి నాయన మే నెలంతా ప్రభా తండ్రి నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చిన ఆయన నిలబెట్టుకుని ప్రభా తండ్రి విధానానికి లెక్కలేని స్తుతులు కోట్లాది కోట్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభుత్వ తండ్రి జూన్ నెల ఒకటో తారీఖులో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు లెక్కలేని స్తుతులు కోట్లాది కోట్లు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ప్రభుని బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవుల అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే కాకోళ్ళకి ఆజ్ఞాపించెను, కాకోళ్ళకి ఆజ్ఞాపించెను. యెషయా అరవై అధ్యాయం అండి, ఒకటో వచనం చదువుకుందామండి.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
నీకు వెలుగు వచ్చిన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించిన. దేవుని నామానికి మహిమ కలుగును.
చూడుము
అక్కడ ఏమంటే నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము.
తేజరిల్లుము.
అంటే ఎప్పుడైతే దేవుని వెలుగు మన మీదకి వచ్చినప్పుడు మనం ఎలా అంటే లేవాలంట. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోంచి మనం లేగాలంట. కష్టంలో ఉన్నామా కష్టంలోంచి లేగాలి, బాధలో ఉన్నామా బాధలోంచి లేగాలి. లేదంటే ఆ మరి భయంకరమైన ప-, లోయలోని భయంకరమైన వ్యాధులతోటి లేదా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ ఏది ఎలా ఉన్నప్పుడు ఉందంటే మనం ఏం చేయాలంటే దేవుని వెలుగు ఎప్పుడైతే మన మీద ప్రకాశించిందో, ఎప్పుడైతే ఆయన వెలుగు మన మీద పడ్డాదో అప్పుడు ఏం చేయాలంటండి, కూర్చున్న చోట నుంచి లెగాలంట. దేవుడే చూసుకుంటాడు, దేవుడే చేస్తాడు అంటే కాదు, నువ్వు కూడా ఏం చేయాలంటే, నువ్వు నేను కూడా ఏం చేయాలి, ఒక అడుగు ముందుకు వేయాలి. దేవుడు ఎప్పుడైతే వెలుగు నీ మన మీద పడినప్పుడు అంటే మనం ఉన్న ప్లేస్ నుంచి మనం లేగాలి. అవును, నేను ఈ స్థితిలో ఉండనే కాక దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు వెలుగు నా మీద పడ్డది కనుక ఈ నెలలో ఖచ్చితంగా నాకు ఏదో ఒక మేలు చేస్తాడు, నన్ను దేవుడు ఉన్నతమైన స్థితిలో పెడతాడని ఒక ఏదో ఒక ఆశ చేత ఏం చేయాలంటే దేవుడు చెప్పిన వెంటనే ఆ వెలుగుని మీద పడిన వెంటనే చూడుము, ఏమంటున్నాడండి, దేవుని వెలుగుని మీద భూమి చీకటి కమ్ముచుంటుందంట.
చూడుము భూమిని
అంటే ఈ భూమి మీద ఎంత చీకటి ఉన్నా, ఎవరింట్లో ఏ చీకటి ఉన్నా సరే నీ ఇంట్లో చీకటి ఉండదు, ఎవరింట్లో ఏమున్నా సరే నీ మీద ఏమి ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే దేవుని వెలుగు నీ మీద పడినప్పటికీ ఎప్పుడైతే పడ్డది అప్పుడు అంటే నీ ఇంట్లో ఉన్న ఏ చీకటి అంతా ఏమైపోతుందంటే పారిపోతుంది, పారిపోయి ఉంది వెలుగు వస్తుంది. అందుకే అంటున్నాడు దేవుని వెలుగు ఎప్పుడైతే మన గృహంలో పడ్డదో చీకటికి ఎంత మాత్రం చావలేదంటే. ఇప్పుడు ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నాను, మనం ఎప్పుడైతే లైట్ వేస్తామో లైట్ వేయగానే ఏమైతే చెప్పండి, చీకటే పారిపోద్ది. అక్కడ వెలుగు ఏం చేస్తుందంటే ప్రకాశిస్తుంది. అలాగే ఎప్పుడైతే నీ జీవితంలో మరి ఎప్పుడు ఎవరైతే దేవుని యొక్క వెలుగు పడ్డదో అప్పుడు ఏమైతే చెప్పండి, మన మన గృహాల్లో ఉన్న చీకటి శక్తులు కానీ మన హృదయం మన హృదయంలో ఉన్న చీకటి ఏమైనా సరే అవన్నీ కూడా ఏమైతే చెప్పండి అనుకోకుండా ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఏమవుతుందంటే పారిపోతాయి. ఇక్కడ చూడండి, రెండో వచనం చదవమ్మా.
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనులను కమ్ముచున్నది.
చూడుము, భూమి చీకటి కమ్ముచున్నది, కటికి చీకటి జనములను జనములు కమ్ముచున్నది.
యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు.
యెహోవా నీ మీద అది చూసి కట్టికి చీకటి జనములు కమ్ము చేస్తుందంట.
ఆయన మహి
అంటే జనం కట్టికి చీకటి జనములు కమ్మినప్పుడు కూడా దేవుడు అంట నీ మీద ఏం చేస్తున్నాడంటే ఉదయిస్తున్నాడంట. నీ మీద ఆయన యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క వెలుగు నీ మీద ఉన్నటప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగు నీ మీద ఉందో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధమైన చీకటి కూడా నిన్ను కట్టికి చీకటే కాదు, కారు చీకటే కాదు, నువ్వు గాఢాంధకార లోయలో వెళ్ళినప్పుడు కూడా ఎవరు ఏది ఏం చేసినప్పుడు కూడా ఏమి కూడా ఎంత మాత్రం నీకు పనిచేయవు. కానీ దేవుని వెలుగు ముందు, అందుకని దేవుని శక్తి ముందు సైతాన్ శక్తికి ఎంత మాత్రం అధికారం లేదు కనుక ఆ దేవుని శక్తి ఎప్పుడైతే నీ గృహంలోకి వచ్చిందో, ఆ దేవుని శక్తి ఎప్పుడైతే నీ హృదయంలోకి వచ్చిందో, ఆ దేవుని యొక్క వెలుగు నీ హృదయంలో ఎప్పుడైతే ప్రకాశిస్తుందో నువ్వు ఇంకా ఇంకా ఆ రోజుకు ఆ రోజుకు వర్ధిల్లుతావు తప్ప కానీ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చీకట్లో ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు దేనిని కూడా మరి భయపడకుండా ధైర్యంగా ఉంటాకి దేవుని యొక్క వెలుగు నిన్ను ఏం చేస్తా చెప్పండి, ముందుకు నడిపిస్తుందండి. మరి అటు రీతిగానే ఇక్కడ చూద్దామండి. మరి ఒక కుటుంబాన్ని దేవుడు ఏ రీతిగా మరి ఆ వెలుగు మహిమలో నడిపించాడో మరి చూద్దాము. ఒకటవ రాజులు పదిహేడవ రెండో రాజులండి, సారీ ఒకటో రాజు ఒకటో రాజులు పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం చదువుదామండి.
అంతటా గిలాదు కాపురస్తుడు సంబంధియు
అంతటా గిలాదు కాపురస్తుడు సంబంధి అయిన
తిర్ తిర్పై ఉండేను
తిర్కాసు ఉండెను.
ఉండెను. ఏలియా అహాబు యొద్దకు వచ్చి, ఎవని సన్నిధి నేను నిలబడి ఉన్నాను?
ఏలియా అహాబు నద్దకు వచ్చి, యవ్వని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరము మంచైనను వర్షమైనను పడదని ప్రకటించింది.
ఇశ్రాయేలు దేవుడునైనా ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములో మంచైనవి వర్షమైనను పడదని ప్రకటించెదను.
ఇక్కడ అంటే తిరస్కావాడైన ఏలియా అంటే ఆ తిరస్కా అంటే ఆ దేశానికి ఆ ఊరికి చెందిన ఏలియా ప్రవక్త వచ్చేటటువంటి వచ్చి రాజుతోటి వాదిస్తున్నాడంటే ఏమంటున్నాడంటే ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరము భూమి మీద ఏం పడదండి, వర్షం పడదు. మూడు సంవత్సరాల పాటు భూమి మీద వర్షం పడకుండా వర్షాన్ని దేవుడు ఆఫ్ చేసేస్తున్నాడు. మరి నా మాట ప్రకారంగా నా ప్రార్థన ఆలకించి దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు అనేసి అంటే అక్కడ రాజుతో వాదిస్తున్నాడంటే అక్కడ చెప్పేసి అక్కడ నుంచిదంట వచ్చాడంట. మరి భూమి మీద వర్షం పడకపోతే మరి తాగటానికి నీరు ఉంటుందా, తింటాక ఆహారం ఉంటుందా, ఏముండదు కదండి. మరి ఎలా బ్రతకాలి ఏంటి? కానీ ఇక్కడ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏలియాకి. ఏం సెలవిస్తున్నాడంటే, నువ్వు రాజుతో ఇలా చెప్పావు కనుక మరి నువ్వు బ్రతకడం కోసం నీరు కావాలి, ఆహారం కావాలంటే దాన్ని నేను ఏ రీతిగా మరి నీకు సహాయం చేస్తాను చూడని అంటండి. వెంటనే మరి ఏలియాతో దేవుడు మళ్ళీ ఇక్కడ మాట్లాడాడు. నేను మాట్లాడే ఇక్కడ చూద్దాం చూడండి.
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపుకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గరక దాగియుండుము.
రెండో వచనం. పిమ్మట యెహోవాకు అతను ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గరకు దాగియుండుము.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
ఆ ఆగు నీరు నువ్వు త్రాగుదువు.
అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకులకు ఆజ్ఞాపించెదను.
అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించెదను.
అతనుకు తెలియజేయగా.
అతను తెలియజేయకు. దేవుడు వాక్యం వెంటనే వచ్చేసిందంటే ఎప్పుడైతే దేవుడు మాటకు లోబడి దేవుడు ఏమైతే చెప్పాడో చెప్పిన ప్రకారంగా ఏలియా మాట్లాడి చెప్పాడు. చెప్పిన వెంటనే మరి అటండి మరి ఏలియా ఎలా బ్రతుకుతాడు ఏంటి దేవుడు వాక్యం అంటే మళ్ళీ మరి ఏలియాకు ప్రత్యక్షమై అవుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నువ్వు మరి నువ్వు ఇక్కడ కాదు, నువ్వు కేరాత్ అని ఒక వాగు ఉంది, అక్కడికి వెళ్ళిపో. అక్కడ అగిలిపోయి ఈ మూడు నువ్వు ఏం చేస్తావంటే ఆ వాగు దగ్గర ఉండు. ఆ వాగు దగ్గర ఉంటప్పటికి ఆ వాగులో ఉన్న నీరు తాగు. నేను ఈలోగా కాకోలికి నేను ఏం చేస్తాను చెప్పండి, ఆజ్ఞాపిస్తాను, వాటికి చెప్తాను. నా యొక్క భక్తుడు, నా యొక్క ప్రవర్త, నా యొక్క శిశువుడు అక్కడ వాగు దగ్గర ఉన్నాడు కనుక మీరు వెళ్ళి రోజు కూడా ఏంటంటే రొట్టును మాంసము ఇమ్మని చెప్తాను అంటాడు. ప్రతిరోజు కూడా అటండి ఉదయం సాయంత్రం ఏం తెచ్చాటండి కాకులు మాంసము రొట్టి తెచ్చండి ఏలియాకి ఇచ్చేటండి. ఆ రొట్టి మాంసం తిని ఆ యొక్క వాగులో నీరు తాగి ఎన్ని మూడు సంవత్సరాల పాటు అక్కడ ఉండటానికి దేవుడు అటండి ఎవరినండి ఏలియా కృప చూపించాడు అంటండి. కృప చూపించాడు ఎప్పుడైతే మరి అసలు కాకిలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చంటి పిల్లల దగ్గర కానించి ఎవరి దగ్గర ఏమున్నా సరే ఎత్తుకొని పారిపోతే తప్ప కానీ కనికరం అనేది అటు అసలు ఉండదు. అంటే ఒకళ్ళ దగ్గర తీసేసుకొని పట్టుకొని పోవడమే తప్ప కానీ ఒకళ్ళ దగ్గర పెట్టే గుణము కాకోలకి లేదు. అటువంటి కాకోల ద్వారా దేవుడించాడు చెప్పండి ఏలియాను పోషించడానికి, ఏలియా నడిపించడానికి దేవుడించి కృప చూపించాడు. ఏలియా పోషణకే కాకులు అంటే కఠినమైన హృదయం గలవారు. కఠినంగా నీకు ఏమాత్రం ఎంత మాత్రం సహాయం చేయడం ద్వారా దేవునికి సహాయం చేయబోతున్నాడు ఈ నెలలో. ఈ జూన్ నెలలో నువ్వు ఎందుకు ఏ ఏ విషయమైతే నువ్వు దేవుడికి మొరపెట్టుకున్నావో, ఏ ఇబ్బంది అయితే నీ కుటుంబంలో ఉందో, ఏ కష్టమైతే నీ కుటుంబంలో ఉందో, ఏ వేదన అయితే నీ కుటుంబంలో ఉందో మరి దానికి దేవుడు సహాయం చేయబోతున్నాడటండి. ఆ కఠినమైన కాకిలు ఏ రీతికైతే దేవుడు మాటకు లోబడి దేవుడు చెప్పినట్టుగా మరి ఆ యొక్క వాగు దగ్గర ఉన్న ఏలియా దగ్గరికి తెచ్చి ఆ రొట్టె మాంసం ఇచ్చినట్టుగానే దేవుడు మరి నీ కుటుంబ అవసరాల కోసం, నీకు కావాల్సిన అక్కర్ల కోసం దేవుడు నీకు కూడా ఆ రీతిగా సహాయం చేస్తున్నాడు. నమ్ము, విశ్వసించు. ఏలియాకు సహాయం చేసిన దేవుడు, ఏలియాకి ఇచ్చిన దేవుడు నాకు కూడా ఇస్తాడు. నాకు ఏదైతే కావాలన్న సమస్తమైనా అనుగ్రహించి ఈ నెలలో గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుడు, నాకు సహాయం చేయబోతున్నాడు. ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో నమ్ముతారో దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు చెప్పండి, కార్యం చేస్తాడండి. ఆయన ఆశ్చర్యకార్యం చేసే దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో, ఎవరి ద్వారా అయితే నీకు హానికరంగా హాని జరగబోతుంది, ఎవరి ద్వారా అయితే నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఎవరి ద్వారా అయితే నువ్వు మరి కష్టాలు పాలైపోయావో వాళ్ళ మనసులో మార్చేస్తారు. వాళ్ళే వచ్చి నీ దగ్గరికి ఏం చెప్తారు చెప్పండి, వాళ్ళు నిన్ను క్షమాపణ కోరుకుంటే ఇలా దేవుడు చేస్తాడు. వాళ్ళ ద్వారా నీకు సహాయం అందజేస్తాడు. అందుకంటున్నాడు మరి దావీదు దావీదు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నా శత్రువులు అయితే నాకు నువ్వు భోజనం సిద్ధపరచుదువు. అంటే నీ శత్రువులు ఎదుట నీ శత్రువులు నీ యొక్క మరి మేలు చూసి, నీ యొక్క ఆశీర్వాదం చూసి కుళ్ళిపోయినట్టుగా దేవుడు ఏం చేస్తాడండి, నీకు ఒక మేలు చేయబోతున్నాడు. చూసారా? మరి ఆ యొక్క రాజు అనుకుంటున్నాడంట, ఏమనుకుంటాడండి, ఇదేటి మరి ఈ భూమి మీద వర్షం పడకపోతే ఏలి ఎలా బతుకుతాడంటే దేవుడి బిడ్డ కనుక దేవుడి మీద ఆదుకొని దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఏలియాకి సహాయం చేసిన దేవుడు, ఏలియా నడిపించిన దేవుడు. మరి కొన్ని రోజులు జరిగిన తర్వాత ఏం జరిగింది ఇక్కడ చూద్దామండి.
అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
అతడు యొర్దానికి ఎదురుగా కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
అక్కడ కాకోలు
అక్కడ కాకోలు ఆరు వచనమ్మ.
ఉదయ ఉదయమునందు రొట్టెలు మాంసమును సమస్తమందు
ఉదయమందు రొట్టును మాంసమును సాయంకాలమందు
సమస్తమందు
అస్తమయమందు రొట్టెను మాంసమును
రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకొని వచ్చి ఉండెను.
అతి వద్దకు తీసుకు ఈ యొక్క కాకోలు అలా తీసుకొస్తా ఉంటున్నాడంట, అలాగా తింటా ఉన్నాడంట, అలా చేస్తూ ఉంటాడు. కొద్ది రోజులు గ గడిచిపోయి లేదా ఒక సంవత్సరం అవ్వచ్చు, సంవత్సరంన్నర వచ్చి ఈలోగా ఏం జరిగిందంటే ఆ ఉండి ఉండగా ఉండగా ఏమైపోయింది, నా వాగులో నీరంతా శుభ్రంగా అయిపోయింది. నాకు నీరు లేదంటే మరి ఎప్పుడైతే మరి భూమి మీద వర్షం రాలినప్పుడు మరి వాగులు, వంకలు, చెరువులు అన్నీ కూడా ఏమైపోతాయి చెప్పండి, ఎండిపోతాయి కదండి. అదే పరిస్థితులు ఆ ఆగు కూడా ఎండిపోయిందంట. ఆగులు ఇంకా నీరు లేదంట. నీరు ఎప్పుడైతే లేదో మరలా దేవుడటండి ఆ యొక్క ఏలియాతో మాట్లాడుతున్నాడంట. ఎప్పుడైతే నీరు లేకుండా ఉన్న సమయంలో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, ఏం మాట్లాడుతాడో ఈ కిందకు అంత యెహోవా వాక్కు అతడికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు
అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణం సంబంధమైన
సీదోను పట్టణ సంబంధమైన సారీపతి అని ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక ఎదవరాలికి నేను సెలవు.
అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవు ఇచ్చితిని.
నేను చెప్తున్నాడండి, సారీపతి అని ఒక ఊరుంది, నువ్వు ఆ ఊరికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, నువ్వు అక్కడ ఉండు, నిన్ను అక్కడ నీకు నిన్ను పోషించడానికి నేను ఒక ఎదవరాలకి ఏమిస్తానని ఆజ్ఞాపిస్తాడంట. దేవునామానికి మహిమ కలుగును గాక. నీకే కాదు, నాకే కాదు, ఎవరికి ఏం జరగాలంటే దేవుడు ఆజ్ఞాపించాలి, దేవుడు కరుణించాలి, దేవుడు కటాక్షించాలి, దేవుడు జాలి చూపించాలి తప్ప కానీ మనుషులు జాలి, మనుషులు కటాక్షం ఎంత మాత్రం మనకు పనిచేయదండి. ఇక్కడ దేవుడు కటాక్షిస్తేనే, దేవుడు కృప చూపిస్తేనే, దేవుడు కరుణ చూపిస్తేనే ఆ నీటిలో వాగులో నీరు అయిపోయినంటే దేవుడు ఎలాగైతే మరలా ఏలియా పట్ల కరుణ చూపించి ఏ రీతిగా అయితే ఎదవరాల ద్వారా పోషిస్తాననేసి మాట్లాడి మరి అక్కడ తీసుకెళ్ళాడో అదే రీతిగా నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఏది మరి నా పరిస్థితి ఏంటో, నా కుటుంబ స్థితి ఏంటి, నేను ఎప్పుడు ఇలాగ ఉండాలా, లేదంటే నా యొక్క ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు, గొడవలు, దెబ్బలాటలు, రోగాలు, లేదంటే అప్పులు, ఒకటి కాదు, కుటుంబం అన్న తర్వాత అన్ని సమస్యలు ఉంటాయండి. సముద్రం అన్న తర్వాత ఎలాగైతే మరి ఆ సముద్రంలో అన్ని రకాల చేపలు ఉంటాయి, అలాగేటండి మన కుటుంబంలో కూడా అన్ని రకాల సమస్యలు ఉంటాయి. అన్ని రకాల సమస్యలు కూడా మరి ఎవరి పరిష్కారం అంటే దేవుడే పరిష్కారం. ఎప్పుడు ఎప్పుడైతే నీ పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ఆయన తట్టు తిరిగి నెల నెల ఆయన వైపున, ఆయన ఈ నెల నువ్వు నన్ను కరుణిస్తావు, ఈ నెల నన్ను కటాక్షిస్తావు, ఈ నెల నన్ను నా కుటుంబంలో ఉన్న సమస్య, నా ఒంట్లో ఉన్న రోగము, నాకున్న ప్రతి ఇబ్బందిని నేను విడిపిస్తావు, నేను ఎదురు చూస్తున్నాను అనేసటండి. ప్రతి నెల నెల కూడా ఎవరిని మనం బ్రతిమాలాలండి? దేవుణ్ణి బ్రతిమాలాలంట, దేవుణ్ణి అడగాలటండి. ఇక్కడ ఏలియాని ఎట్టి రీతికైతే కరుణించి ఆ ఎదవరాలకు అప్పచెప్పాడు. మరి ఎవరంటండి ఎదవరాలంటండి? అక్కడ ఎంతోమంది ధనవంతులు ఉన్నారంటండి, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారంట. కానీ ఎవరిని దేవుడు ఎవరిని కూడా ఆజ్ఞాపించలేదంటండి. పేదింటి ఏమీ లేని ఒక ఎదవరాలికటంటే ఆజ్ఞాపించాడంటే, ఏం ఆజ్ఞాపించాడంటే, నా దాసుడు ఏలియా వస్తాడు, ఆ ఏలియాని పోషించడానికే కృప చూపిస్తున్నాను అనేసి మరి ముందుగానే దేవుడు అటండి అక్కడ సంకల్పించాడంటే. ఇక్కడ చూద్దామండి.
అందుకతడు లేచి సారెపతుకు పోయి పట్టణపు గవిని వద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టలు ఏరుచూ ఉండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకు పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకురమ్మని
అందుకతడు లేచి సారెపతుకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక వెధరాలు అచ్చట కట్టి ఏరేట్టు చూసి ఆమెను పిలిచి తాగుటకు పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని కోరుకుంది.
వేడుకొనెను.
దేవునామానికి మహిమ కలిసి ఏం చేశాడటండి, అతను వస్తున్నాడు. వచ్చేటానికి అతనికి ఎదురుగానే ఒక సాతి సారెపతు అని ఎదవరాలు ఏం చేస్తుంది చెప్పండి? పుల్లలు ఏరుకుంటుంది. ఆమె ఎందుకు పుల్లలు ఏరుకుంటుంది అంటే ఏంటంటే, మరి మూడు సంవత్సరాల పాటు ఆ భూమి మీద వర్షం పడదు కదా, ఉన్న ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోయినాయి. ఇంకా కొంచెం బుడ్డిలో కొంచెం నూనె ఉందంటండి, ఆ తట్టులో కొంచెం పిండి ఉందంట. ఇంకా ఏమనుకుంటుందంటే, ఇక మరి అందరూ చెప్పుకుంటున్నారు పలానా ప్రవక్త మాట్లాడాడు కనుక ఆ ప్రవక్త ద్వారా ఈ భూమికి శాపం కలిగింది, దాని ద్వారా మరి వర్షం పడకుండా అయిపోయింది కాబట్టి ఇక మనం బ్రతికిటి కంటే చచ్చిపోవడం మేలు కనుక ఆ ఉన్న ఆ కుండలో ఉన్న ఆ బుడ్డిలో ఉన్న నూనెతోటి నా కుండలో ఉన్న పిండితోటి ఈరోజు నాకు నా బిడ్డకి అప్పం వేసుకొని తినేసి చచ్చిపోదారని ఉద్దేశంతో అటండి తను ఒంటరిగా వచ్చంట పుల్లలు ఏరుకుంటుందంటే. అటువంటి సమయంలో ఏం జరిగిందంటే ఈ యొక్క ఏలియా కనపడడం, ఆమెను ఏమడిగాడంటే నీళ్ళు అడిగాడంటే ఫస్ట్ ఏమడిగాడండి? నీళ్ళు అడిగాడంట. ఆ నీళ్ళు ఎందుకు అడిగాడంటే ఆయన చాలా దూరం నుంచి వస్తున్నాడు, ఆ వాగులో నీరంతా ఎండిపోని మరి రాగానే ఆమె నీరు అడిగి అన్నాడంట, అమ్మ ఆ చేతితోటే మొదటగా నాకు ఒక అప్పం చేసి పెట్టమనేసి అంటండి ఆమెను అడుగుతున్నాడంట. చూడండి అక్కడ ఆమె ఏం చెప్తుందో.
ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను.
ఆమె నీళ్లు తేబోచుండగా ఆమెను మరలా పిలిచి, నాకు రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పును.
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పెట్టుడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా వద్దనున్నవి గాని
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టులో పట్టుడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా నా వద్ద ఉన్న కానీ అప్పమైనను అప్పం లేదని మేము చావక ముందు నేను ఇంటికి పోయి
అప్పు అప్పమైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకోవలెనని.
నాకును నా బిడ్డకి ఏం చేస్తున్నాను సిద్ధం చేసుకున్నా. అయ్యా మేము చచ్చిపోక ముందు నా బిడ్డకి సిద్ధం చేసుకుని అది తినేసి ఇంక చచ్చిపోవాలనుకుంటున్నామయ్యా, ఎందుకంటే మాకు ఇంకెవ్వరికి కూడా మాకు ఎక్కడ కూడా తింటాక ఆహారం కానీ ఏమి కూడా దొరకలేని పరిస్థితిలో మేము ఉన్నామయ్యా. నీకు తల్లిదండ్రులు జీవంతోడు దేవుడు జీవంతోడు దేవుడు ఒట్టేస్తుందండి. ఒట్టేసి మరీ చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే నువ్వు చూస్తావు దైవజనులా ఉన్నాడు అయ్యా, నీ దగ్గర అబద్ధం చెప్పడం అవసరమో లేదు, మేము నేను ఇదే ఉద్దేశంతో ఉన్నాను, ఈ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కట్టెలు ఏరుకుంటున్నాను. నేను ఇంటికి వెళ్ళి ఆ యొక్క ఆ బుడ్డిలో నూనెతోటి ఆ కుండలో పిండితోటి నేనేం చేస్తాను, అప్పము చేసి పెడతాను అనుకున్నప్పటికీ ఆ మొదట అప్పము నాకు వెయ్యి, తర్వాత నువ్వు నీ బిడ్డ పోషించబడతారనేసి ఎప్పుడైతే ఆ దైవజనుడు నోట వచ్చిందో ఆమె వెంటనే ఆ మాటకు లోబడ్డదట. లోబడి వెంటనే ఇంటికి వెళ్ళిపోయిందట. ఇంటికి వెళ్ళిపోయి ఆమె ఏం చేసిందంటే అండి, మరి మొట్టమొదటిసారిగా దైవజనుడు కంటే ఒక ఒక అప్పం వేసిందంటండి. వేసి మరి అతనికి పెట్టిందంట. ఇలా పెట్టినప్పుడు ఏం జరిగింది ఇక్కడ చూడమ్మా.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
భయపడవద్దు, నేను పోయి చెప్పినట్టు చెయ్యము.
అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదటి చేసి నా వద్దకు తీసుకుని రమ్మని, ఆ తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుమని
అయి అయితే చిన్న అప్పము మొదట చేసిన అద్దెకు తీసుకుని ఆ తర్వాత నీకు నీ బిడ్డకును అప్పము. చూసారండి ఇక్కడ దేవుని మాట ఏది కూడా అర్థం కాదండి.
భూమి మీద
దేవుడు ఏదైనా ఒక దాసుని ద్వారా ఒక ప్రవక్త ద్వారా మాట్లాడండి, అది ఖచ్చితంగా జరిగించే దేవుడుగా ఉన్నాడండి. దానికి రుజువు ఎవరంటే ఈ ఎదవరాలు, ఎదవరాలు కొడుకండి. ఈ ఈ ఇంట్లో మరి అందరికీ ఏముంది చెప్పండి, అందరి ఇంట్లోనే ఏముంది, కరువు ఉంది. కానీ వీళ్ళ ఇంట్లో కరువు లేదు. ముందు మనం వాక్యంలో చదువుతుంటే లెమ్ము తేజరిల్లుము నీకు ఎలుగు వచ్చున్నది. నిజమే, ఆమె లేచింది, లేచి పొలాలు ఏరుకోటకి వెళ్ళింది. ఆ దేవుని యొక్క వెలుగును చూసింది కనుక, ఆ వెలుగు తన ఇంట్లో ప్రకాశ ప్రకాశించింది కనుక మరి అందరి ఇంట్లో చీకటి ఉందంటే, అందరి ఇంట్లో ఆహారం లేదు, కానీ తన ఇంట్లో ఏముంది చెప్పండి, దేవుడు మహాకృప. దేవుడే తన ఇంట్లోకి వచ్చాడు కనుక తనకి ఏముందంటే ఆహారం ఏ రీతిగా ఉందంటే మరి భూమి మీద మళ్ళా వర్షం పడే వరకు అంటండి ఆ యొక్క తనకి తింటానికి తిండి కానీ ఏమి లోటు లేని తన చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ దైవజనులతో సహా పోషించబడిన కృపను దేవుడు అనుగ్రహించాడండి. ఇక్కడ చదవమ్మా పదో వచనం, పదిహేను వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు.
అంతటా ఆమె ఎల్లి ఏలీయాకు చెప్పిన మాట చొప్పున చేయగా అతనిని ఆమెయు ఆమె ఇంట వారును అనేక దినాలు భోజనము చేయుచూ వచ్చిరి.
అంతటా ఆమె ఏలియా చెప్పిన మాట చెప్పిన చేయగా అతని ఆమెయు ఆమె ఇంట అనేక దినములు భోజనం చేసి వచ్చి. దేవునామానికి ఎప్పుడైతే మొదట దేవుడికి ఇచ్చిందో, మొదట దేవునికి పెట్టిందో, మొదట దేవుడి మాటకు లోబడి మరి తను ఎప్పుడైతే పెట్టిందంటే తన ఇంటి వారు అందరూ కూడా అటండి కరువు కాలం అంతా పోషించబడ్డారండి. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఎప్పుడైతే నీ జీవితంలోకి వెలుగు వస్తుంది, ఎప్పుడైతే నీ గృహంలోకి దేవుడు వస్తాడో, మరి పది మందికి నువ్వు ఎప్పుడైతే చెప్పావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడో చెప్పండి? పది మంది నీ దగ్గరికి వచ్చేలాగా ఆయన చేస్తాడు. పది మందికి నువ్వు అప్పించే దానిలో ఉండకుండా అప్పు తీసుకున్న వాడుగా కానీ ఉండవని దేవుడు నీ వాక్యం చదివిస్తుంది కనుక ఇప్పుడు నీ పరిస్థితులు తారుమారు అయిపోయినప్పటికీ, నీ కుటుంబంలో ఏది ఏమైనప్పుడు కూడా దేవుని కృప నిన్ను ఆవరించినప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఆయన వెలుగు ప్రకాశించినప్పుడు నీకేం జరుగుతుందంటే మేలు జరుగుతుంది, కీడు జరగదు. ఆ వెలుగు ఏం చేస్తుందంటే పది మందిని వెలిగించడానికి దారి చూపించదు, కానీ పది మందిని చీకట్లో నెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో ఇదవదు. కనుక ఆ వెలుగైన దేవుడు నీ గృహంలోకి రావాలంటే నీవు ఏం చేయాలంటే దేవుడికి లోబడాలి, మనుషులకు కాదు. మనుషులు ఏం చెప్పినా సరే వాళ్ళ మాట నమ్మకూడదు, కానీ నీ విశ్వాసం నీదే. నీకు దేవుడు అయితే మాట్లాడాడో, ఏమైతే చేస్తానని చెప్పాడో దాన్ని చేసే వరకు కూడా పట్టుదలతో విశ్వాసంతో ఈ నెలంతా, ఈ జూన్ నెలంతా ప్రార్థించు. ప్రభువా నాయన, నువ్వు చేసిన వాగ్దానం ఇదిగో ఆరు నెలలకు వచ్చేసామయ్యా, నువ్వు చేసిన వాగ్దానం నా పట్ల, నా జీవితంలో, నా కుటుంబం పట్ల, నా బిడ్డల పట్ల నెరవేరకుండా ఉందయ్యా. నాయన మేమేం చేసాం మాకు తెలియదు, దయచేసి నా కుటుంబంలో వస్తున్న ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నువ్వు చేసిన ప్రతి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాకు నెరవేర్చే దేవుడిగా నువ్వు ఉన్నావు నేను నమ్ముచున్నాను కనుక తండ్రి, నా బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం, నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే ఈ ఆరు నెలలైనా సరే నీ కృప, నీ కనికరం మాకు కావాలయ్యా. మా కుటుంబంలో ఉన్న ప్రతి చీకటి తొలగించిన ఆయన నీ వెలుగుతో మమ్మల్ని నింపమని ఏం చేయాలి ప్రార్థించాలటండి. ఏమి ఎప్పుడైతే దేవుని కృప కోసం ఎదురు చూసిందో, దేవుని యొక్క మరి ఆయన కృప గురించి ఎదురు చూస్తూ ఉంటూ మరి అక్కడ అదే పోలే ఏదోలాగా మరి తినేసి ఉందాం అనుకోలేదండి. ఎప్పుడైతే తను ఎల్లి పొలాలు ఏరుకోవటానికి వెళ్ళిందో మరి అక్కడ ఎవరిని చూసిందంటే దైవజనుని చూసిందంటే లేచింది కనుక అదే చోట కూర్చొని, అయ్యో మేము చచ్చిపోతాంలే ఈ పిండి తినేసి ఈ రోజు అట్టేసుకుని చచ్చిపోతాం చచ్చిపోతాం అక్కడ కూర్చొని అది దేనితో సరిపెట్టుకుంటే అక్కడ ఏమి లేకపోయినా కానీ ఏమనుకుందంటే ధైర్యం తెచ్చుకుంది. నా దగ్గర కంపల్సరీ ఏముంది, నూనె ఉంది, పిండి ఉంది కనుక నేను వెళ్ళి తెచ్చుకొని నా బిడ్డకు సమృద్ధిగా పెట్టుకొని అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు చచ్చిపోదాంలే అని ధైర్యం తెచ్చుకొని అక్కడ నుంచి లేచి వెళ్ళింది కనుక దేవుని ఒక వెలుగును చూసిందండి, దేవుని ఒక ప్రవర్తన చూసిందండి. ఆ ప్రవర్తన ద్వారా తన కుటుంబం పోషించబట్టడానికి దేవుడు ఏం చూపించాడండి, మరి ఒక మేలు చేశాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలడండి, ఆయనకి అసాధ్యమైంది ఏమీ లేదు. నమ్ముటిని వాళ్ళైతే నమ్మవానికి సమస్తం సాధ్యం. నమ్మకంతో విశ్వాసంతో ఈ నెలంతా మనం ప్రార్థిస్తామండి. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ దాని గురించి మనం ప్రార్థించినప్పుడు అండి, మన ప్రార్థన ఆలకించి దేవుడు మన కుటుంబంలో కూడా ఏం చేస్తాడంటే జరగమైన కార్యాలు జరిగిస్తాడండి. కఠినమైన కాకిలికి ఏ రీతిగా తేలేకి మరి రొట్టి మాంసం తేటాకి మరి ఆజ్ఞాపించాడు, అలాగే కఠినమైన హృదయాలను మార్చేస్తాడు. నీ భర్తను మారుస్తాడు, నీ బిడ్డలను మారుస్తాడు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి అలజడిని తీసివేస్తాడు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి కష్టాన్ని తోసివేస్తాడు. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో, ఏదైతే రావాలని ఆశిస్తున్నావో ప్రతీది కూడా ఆయన రప్పిస్తాడు. ఆయన రప్పించే కృప ఎవరికి ఉందండి? దేవుడికి మాత్రం ఉంది. ఆయన ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆజ్ఞాపించక ఏం కలిగిందటండి? ఈ లోకంలోకి ఏమొచ్చింది చెప్పండి? వెలుగు వచ్చింది. అందుకే అంటున్నాడు, ఆది యందు దేవుడు అంటే భూమి ఆకాశం చూసినప్పుడు మొట్టమొదటి చేసిన పని ఏంటి చెప్పండి? వెలుగు కలుగును కాక. ఎప్పుడైతే వెలుగు కలిగిందో ఆ వెలుగు ఏం చేస్తుంది? పది మంది వెలిగించడానికి దారి చూపిస్తుంది కనుక అటువంటి వెలుగైన దేవుడు నువ్వు తెలుసుకున్నావు కనుక నువ్వు తెలుసుకున్న రక్షణ నిర్లక్ష్యం చేయకుండా అనేక మందికి నీ రక్షణ గురించి నువ్వు చెప్పినప్పుడు అనేక మంది నీ తట్టు తిరుగుతారు. అనేక మంది దేవుని తట్టు తిరగటానికి నువ్వు ఒక వెలుగుగా పనిచేస్తావు కనుక మరి ఆ వెలుగు అయిన దేవుడిని నువ్వు తెలుసుకొని ప్రార్థించి నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మరి అందరి కుటుంబాలు కూడా దేవుడి మహిమలో, దేవుని వెలుగులో నడిపించాలంటే మనం ఏం చేయాలంటే పట్టుదల కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకంతో మరి నెలంతా ప్రార్థించి ఆయనకు వెలుగులో మనం నడవాలనేసి మరి మహాదేవుని కృప, ఆ దేవాది దేవుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు మెండుగా కలుగును గాక. ఆమెను. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చిందన్న ప్రభు నాయన. ఇదిగో నాయన పరిశుద్ధాత్మ, అవును తండ్రి, ఇదిగో నాయన మాకు వెలుగు రావాలంటే ప్రభు తండ్రి నాయన రక్షక నాద, మా బాధల్లో మా కష్టాలు కూర్చొని ఏడవడం కాదు ప్రభు, లేచి ప్రభు నాయన ప్రార్థించి ప్రభు తండ్రి ఫలితం పొందాలి తండ్రి. ఇదిగో తండ్రి ఆ స్త్రీ ప్రభు తండ్రి నాయన, ఆ సారీపతిని ఎదవరాలు ప్రభు తండ్రి అక్కడ లేచి ప్రభు తండ్రి కట్టలేరుకున్నప్పుడు ప్రభు నాయన దైవజనుడి ద్వారా తండ్రి తన కుటుంబానికి వెలుగు వచ్చింది ప్రభు తండ్రి నాయన. రక్షక చనిపోదారనుకున్న కుటుంబాన్ని ప్రభు తండ్రి రాజా రక్షక నాద మూడు సంవత్సరాల పాటు పోషించిన గొప్పవాడు తండ్రి, శక్తిమంతుడు తండ్రి. ఎవరైతే ప్రభు నాయన కష్టాల్లో బాధల్లో తండ్రి, అప్పుల వల్ల తండ్రి, కష్టాల వల్ల తండ్రి నాయన మా మేము తండ్రి బ్రతకడం కంటే చనిపోవడం మేలని ప్రభు ఎంతమంది అయితే ప్రభు నాయన రక్షక నాథ బాధలతో, వేదంతో, దుఃఖంతో కన్నీరు కారుస్తున్నారో అటువంటి వారి బిడ్డలను ప్రభు తండ్రి రాజా రక్షణ నెలలో దర్శించమని అడుగుతున్నాను నాయన. పరిశుద్ధాత్మ కృపను కుమరించిన ప్రభు కనికరమూర్తి జాలిగల తండ్రి దయగల దైవమానికి స్థితులు శ్రీ జూన్ నెలలో ప్రతి కుటుంబం వేస్తూ నామలో ప్రభు రక్షక నాద వెలుగుతో నింపబడిన ఒక చీకటి శక్తులు పారిపోని ఒక ఓరి సరవర ఒరి కందర వర ఒరి కందర దరాశరవ రిషికరవర శ్రేయస్సు శక్తిగల నామలో నదుని స్వీకరిస్తున్న ప్రతి దుష్ట దురాత్మ శక్తులు గద్దించి బంధించి అగ్ని చేత కాల్చి తండ్రి రాజా రక్షక నీ వెలుగు ప్రతి కుటుంబంలో ప్రకాశించిన కాక నీ సన్నిధి కాంతిని ప్రభా ప్రతి కుటుంబంలోని ప్రభు ప్రకాశింపచేయండి. పరిశుద్ధాత్మ ఆశీర్వదించండి, దీవించండి, చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చమని నడిచిన వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించిన, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు రప్పించండి ప్రభు, వ్యాపారాలు బిడ్డలు వ్యాపారంలో అభివృద్ధి కలగజేయండి ప్రభు, చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురండి ప్రభు తండ్రి. చిన్న చిన్న వ్యాపారాలు చేసిన బిడ్డల్ని దర్శించిన పరిశుద్ధ గర్భఫలాలు బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించిన ప్రభు నాయన, గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకి తగిన సంబంధ ఆరోగ్యాన్ని బిడ్డలు పెట్టి కృప వేస్తూ నామలో కలగజేయమని అడుగుతున్నాను నాయన. రక్షక నాద పరిశుద్ధాత్మ స్థలాలు పొలాలు అమ్మాలని ఎదురు చూస్తున్న బిడ్డలు త్వరగా అమ్మే కృప వేస్తూ నామలో కలుగును కాక తండ్రి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు ప్రభు చేపట్టి పరీక్ష రాయించిన ప్రతి బిడ్డ కూడా ఆశయ కృప వేస్తూ నామలో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. కుప్పను కుప్పడుతున్నారు చదువుకున్న బిడ్డలు తండ్రి దూరదేశంలో ఈరోజు చదువుకుంటున్నారు, ఎగ్జామ్ రాస్తున్నారు, వాటిలో మంచి మార్కులతో పాస్ అయ్యే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అనేక మంది అనారోగ్యంతో ఉన్నారు తండ్రి, వారికి ఆరోగ్యం బలము శక్తి కృప దయచేయండి. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది బిడ్డలు అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు, వారి అవసరం, వారి అక్కర్లో, వారి బాధ, వారి కష్టం, వారి వేదన నీకు తెలుసు కనుక ప్రభు నాయన తండ్రి ప్రతి ఒక్కరిని కూడా విడిపించమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మని కృపను ప్రతి బిడ్డను ఆస్వాదించండి, దీవించమని. రిక్షా డ్రైవర్ కానీ విమానం డ్రైవర్ కొన్ని నీకు ఆపద నుంచి ప్రతి బండి ముందు మీరు మీరు నడిపించిన వాళ్ళ చెట్టు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభు. నీ చిత్తం ఏమిందో, నీ ఏర్పాటు ఏమిందో ప్రభు. ఏ బిడ్డ తండ్రి ఈ నెలలో ప్రభు తండ్రి తండ్రి ఏ ఆశ ఎదురు చూస్తున్న వాళ్ళు ఆశ ఆశ చేస్తున్నావులో నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. చీకటి శక్తులు బంధించమని నడుచున్నాను తండ్రి. దుష్టచేతులు దూరపరచమని నడుచున్నాను తండ్రి. ఆరోగ్యం, బలము, శక్తి దయచండి. ఈరోజు ఆపరేషన్ చేసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మంచిగా ఆపరేషన్ చేసి క్షేమంగా సురక్షితంగా వచ్చే కృప దయచండి. ఈరోజు డెలివరీ అవుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు తండ్రి. మంచిగా డెలివరీ అయ్యే కృప వేస్తూ నామల కలగ చేయమని నడుచున్నాను తండ్రి. నాయన మంచం మీద లేవలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసిన బిడ్డలు మీరు లేవనెత్తమని నడుచున్నాను తండ్రి. రక్షక నాద పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృప నీ కాపుదల నీ బలమైనస్తం దక్షిణాస్తం చాపండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ చేసి అందరినీ దీవించడం నెలంతా ప్రభు నాయన ఏసే తండ్రి రాజు నీ కృప నుంచండి, నీ కాపుదల నుంచండి ప్రభు తండ్రి నాయన. ప్రతి బిడ్డని దీవించి, ఆస్వాదించి, ఆరోగ్యమిచ్చి, ఆశించి, బలమిచ్చి, శక్తిచ్చి నడిపించి ప్రభు నీ నామానికి నువ్వే మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని ఏ శక్తివంతమైన నామని ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.